ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీ పేర్లు మొదటి జేతో ప్రారంభమైతే జయలలిత, జయ రఘురామ్, జయ జయశంకర్ ఇలా మీ పేరు ఏదైనా ఉంటే, జానకి ఇలా మీ పేరు ఏదైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆగస్టు నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని సూచనలు. ఈ జాతకానికి జన్మనక్షత్రానికి సంబంధం లేదు. కేవలం పిలిచే పేరు మొదటి జేత అయితే ప్రశ్న విధానం ఫలితం చెప్తున్నాను, గమనించండి. అలాగే ఎవరి వ్యక్తిగత జాతకం కోసం కలవాలనుకుంటే స్క్రీన్లో నెంబర్కి ఫోన్ చేసి కాంటాక్ట్ చేయవచ్చు. పుట్టిన తేదీ సమయం ఉంటే ఫోన్ ద్వారా కూడా మాట్లాడచ్చు. వేరే ఊరి నుండి మీరు రావక్కర్లేదు, ఫోన్ ద్వారా మాట్లాడచ్చు. పుట్టిన తేదీ సమయం లేని వాళ్ళు జాతక పరిశీలన కోసం ప్రశ్న విధానం, అలాగే టారో రీడింగ్ ద్వారా జాతక చక్ర పరిశీలన చేసుకోవాలనుకుంటే, అంటే భవిష్యత్తు తెలుసుకోవాలనుకుంటే వ్యక్తిగతంగా వస్తే మంచిది. అలాగే ప్రతి నెల రెండుసార్లు నవగ్రహ సహితంగా నక్షత్ర పరిహారాలు, అనేక విశేష హోమాలు సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతున్నాయి. సంవత్సర కాలం పాటు జరిగితే అందులో పాల్గొన్నప్పటి నుంచి వాటికి సంబంధించిన పూర్తి వివరాలని కూడా రాశి ఫలితాలు అయిన తర్వాత ప్రత్యేకంగా వీడియో రూపొందించి అందించడం జరుగుతుంది. ఈ నెల నాలుగో తారీఖున అమావాస్య ఆదివారం ఈ సా సామూహికంగా నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలతో పాటుగా ప్రత్యేకంగా వారాహి హోమం, ప్రత్యంగిర హోమం జరుగుతాయి. అవి లైవ్ టెలికాస్ట్ అవుతాయి, చూడండి. అందులో పాల్గొనాలనుకుంటే ఎవరైనా పూర్తి వివరాలని కూడా ఒక వీడియో అందజేసిన రాశి ఫలితాల తర్వాత చూడండి. ఈ పది ఈ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. కింగ్ ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. Seven of cups, seven of pentacles ఇంకోటి చేద్దాం. Eight of wands. మనిషికి తృప్తి అనేది అవసరం, మనోధైర్యం అవసరం. ఈ రెండు ఈ సమయం పుష్కలంగా ఉంటాయి మీకు. తృప్తి ఉంటుంది, మనోధైర్యం ఉంటుంది, ఏది పట్టించుకోరు, ప్రశాంతంగా హ్యాపీగా కాలం గడుపుతారు. మీకు బాగుంటుంది. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, కొన్ని డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. ఫైనాన్షియల్ మ్యాటర్స్లో అడ్జస్ట్మెంట్ చేయడం కొన్ని విషయాలు కష్టం అవుతుంది. అయినప్పటికీ కూడా ఏమీ భయపడరు, ఏమీ బాధపడరు. ఆరు ఏడు ఎనిమిది తారీఖులో కొంచెం ఆర్థికమైన ఇబ్బంది కొంచెం తలెత్తే అవకాశం ఉంటుంది. ఆ టైంలో టైట్ కమిట్మెంట్లు ఏమీ లేకుండా చూసుకోండి ఆరు ఏడు ఎనిమిది తారీఖుల్లో. మిగతా సమయం అంతా బాగుంటుంది. ఒంటరితనాన్ని ఎంజాయ్ చేస్తారు, ఒంటరిగా ఉంటారు, ఎవరిని పట్టించుకోరు, ఏది మనసులో పెట్టుకోరు. సమస్యలు ఉంటాయి, సమస్యలు లేకుండా లైఫ్ ఎవరిదే ఉండదు. ప్రతి వాడికి సమస్యలు ఉంటాయి ఎంతో కొంత. ఎన్ని సమస్యలు ఉన్నా ఏమున్నా కానీ ఏది పట్టించుకోరు. హాయిగా మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past seven of cups, present death, death card card తీసుకోవాలి, కంగారు పడక్కర్లేదు. Four of wands, future హై ప్రిస్టెస్, మీ పాస్ట్లో కొన్ని ఆశలు, ఇలా చేయాలి అలా చేయాలి, ప్లానింగ్స్, శక్తికి మించిన పనులు, కొన్ని సందర్భాల్లో మీకు ఎలిజిబిలిటీ లేని పనులు. ఇప్పుడు ఎవరైనా పిల్లలు డిప్లొమా పాస్ అయ్యాడు అనుకోండి, బీటెక్ ఓ క్వాలిఫికేషన్ జాబ్ పడింది, గవర్నమెంట్ జాబ్స్ పడ్డాయి, డిప్లొమా కూడా అప్లై చేస్తే ఇస్తారు, అసలు అప్లికేషన్ కన్సిడర్ కూడా చేయరు. ఇలా కొన్ని గతం పట్టించుకోవద్దు, అయిపోయింది. ప్రజెంట్లో విచిత్రంగా ఉంటుంది కొన్ని విషయాల్లో మీకు. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఏం చేయాలి, ఏం చేయకూడదు, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుని ముందు వెళ్ళాలా వద్దా, ముందు వెళితే ఏమవుతుంది, ఆగిపోతే ఏమవుతుంది, ప్రయాణాల్లో చిక్కులు, కొంచెం ధన నష్టాలు కానీ, కొంచెం వాహన ప్రమాదాలు కొంతమందికి, అందరికీ కాదు కొంతమంది వాహన ప్రమాదాలు లాంటివి, సంతోషంగా చేసిన ప్లాన్ డిసప్పాయింట్ అవ్వడం జరుగుతుంది ఒక్కొక్కసారి. అది ముఖ్యంగా మీకు నాలుగో తారీఖు, ఏడవ తారీఖు, పదమూడవ తారీఖు గుర్తుపెట్టుకోండి. నాలుగు ఏడు ఎనిమిది కూడా నాలుగు ఏడు ఎనిమిది పదమూడు తారీఖుల్లో చికాకుగా ఉంటుంది. ఆ టైంలో ప్రయాణాలు చేయొద్దు, ఎట్టి పరిస్థితుల్లో ప్రయాణాలు చేయకండి. చాలా తప్పదంటే చేయండి తప్ప జాగ్రత్తలు తీసుకోండి. ఇప్పుడు ఏదో జాబ్ కోసం వేరే ఊళ్ళో అమెరికా టికెట్ తీసుకున్నారు, వెళ్ళాల్సిందే, టికెట్ మార్చుకోవడం కుదరదు కదా, జాగ్రత్తలు తీసుకోండి, పొరపాట్లు చేయకండి. అకస్మాత్తుగా ప్రయాణాలు వాయిదా పడటము, ప్రయాణం ఆగిపోవడము, ఇలాంటివన్నీ కొంచెం జరిగే అవకాశం, విలువైన వస్తువులు పోగొట్టుకోవడము ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి, డిసప్పాయింట్ అవుతారు. ఫ్యూచర్ కార్డులో కొంత మొహమాటంతో కాలం గడవాల్సిన పరిస్థితి ఉంటుంది కొంతకాలం పాటు, కానీ మొహమాటం వదులుకుంటే మంచిది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? స్టార్ కుటుంబపరంగా సామాజికంగా నైన్ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా అన్ని పనులు మీరే చేసేసుకుంటూ ఉంటారు, మీరే చేసేస్తూ ఉంటారు, అందరికీ అన్నీ మీరే చేసేస్తూ ఉంటారు. కొంచెం లోడు తగ్గించుకోండి, ఎవరి పని వాళ్ళు చేసుకోనండి. అందరి పనులు అన్నీ మీరే చేసేస్తే వాళ్ళ కొంత పని ఉంచాలి కదా, అందుకని ఎక్కువ లోడు ప్రెషర్ పెట్టుకోవద్దు. వాళ్ళు మా పని మేము చేసుకుంటే చేసుకొనియండి అంతే. సామాజికంగా కొంత ఒత్తిడి ఎదుర్కొంటారు, కొంత మీరు ఫైనాన్షియల్గా కానీ ఏదైనా కానీ కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. వేరే వాడిని డిపెండ్ చేసే పని ఏదైతే ఉంటుందో ఆ పనులు సరిగ్గా వాళ్ళు సపోర్ట్ చేయక ఆ పనుల్లో డిస్టర్బెన్స్ వస్తుంది. మీకు ఇక్కడ సెవెన్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది, ఇక్కడ నైన్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది. అందువల్ల ఏ ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో కొంచెం ఎక్కువ ప్రయాణాలు అవి డిస్టర్బెన్స్ క్రియేట్ చేసుకోవద్దు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? Eight of cups. మీ పని మీరు చేసుకుంటారు, కానీ మీ పని మీరు చూపించుకోలేరు. వేరే వాళ్ళ పని మీరు చేసి పెడతారు, కానీ ఆ పని మీకు చేసినట్టుగా ఉండదు. అందువల్ల కొంత మీ పని ఎక్కువ, శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువ అన్నట్టుగా ఉంటుంది, గుర్తింపు తక్కువ ఉంటుంది. మీకు ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖులో ఈ రకమైన డిస్టర్బెన్స్ ఉంటాయి, తర్వాత పర్వాలేదు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? డెవిల్ ఇంకా డెవిల్ కార్డుకి Ten of pentacles. ఎవరైనా పేరెంట్స్ గవ చనిపోయి గవర్నమెంట్ జాబ్ ట్రై చేస్తుంటారు ఎవరైనా కొంతమంది. అంటే గవర్నమెంట్ జాబ్లో ఉండగా తండ్రి అకస్మాత్తుగా చనిపోతే తల్లి తండ్రి కాలనీ నియామకాలు అంటారు కదా, ఈ పిల్లలకి ఉద్యోగం ఇస్తారు అవి. అలాంటిది ఏదైనా ట్రై చేస్తే ఎవరైనా దొరుకుతుంది. అలాగే అంటే అలా ఎవరికైనా అవకాశం ఉంటే, అందరికీ ఉండవు కదా, మీరు ఎవరికైనా ఉంటే, లేదు మీరు ఎవరైనా పెయిడ్ జాబ్స్ రెండు నెలల శాలరీ ఇవ్వాలి, మూడు నెలల శాలరీ ఇవ్వాలి, ఇలాంటి విధంగా ట్రై చేస్తుంటే మోసపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల ఉద్యోగం లేని వాళ్ళు అంటే ఆల్రెడీ నోటీస్ పీరియడ్లో ఉన్నారు, చేసి ఉద్యోగం చేస్తూ ఇంకో జాబ్ వెతుక్కుంటున్నారు, ఇలాంటి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఫ్రెషర్స్ అయితే డబ్బులు ఇచ్చి మోసపోవద్దు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? పర్వాలేదు, టెంపరెన్స్ పర్వాలేదు, జాగ్రత్తగానే ఉంటారు, నిదానంగా నిర్ణయాలు తీసుకుంటే పరిగెట్టద్దు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? Page of wands. ఆర్థికంగా పెద్ద ఎంకరేజ్మెంట్ ఏమి ఉండదు, రావాల్సిన రావాలి, మీ చేతుల్లో ఉండదు, వచ్చేదాకా మీరు ఏం చేయలేరు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్, ఏం పర్వాలేదు, ఆరోగ్యపరంగా బాగానే ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Six of pentacles. మీకు చెప్పాను కదా, ఆరు ఏ ఆరో తారీఖు, ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు, పదమూడో తారీఖు జాగ్రత్తగా ఉండమని. అంతే, డిసప్పాయింట్మెంట్ ఏదో చికాకుగా ఉంటుంది, ప్రయాణాలు వాయిదా అవ్వడం, డబ్బులు నష్టపోవడం ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Ace of wands. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Three of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Knight of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? Seven of swords. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? ఫోర్. ఆడవారికి మగవారికి వైవాహిక జీవితంలో ఎటువంటి డోకా లేదు, బాగుంటుంది. పెద్దవాళ్ళకి సంబంధించి ఆ మగవాళ్ళకి బాగుంటుంది, ఉద్యోగంలో వాటిలో చిక్కు చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు. ఆడవారికి కూడా బాగుంటుంది, సలహాలు సంప్రదింపులు సపోర్ట్ అంతా ఉంటుంది, ఏమి ఇబ్బంది ఉండదు. ఫ్యామిలీ లైఫ్ చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మీ ఇక్కడ మనకి ఇక్కడ డెత్ కార్డు వచ్చింది కదా మొట్టమొదట, ఈ డెత్ కార్డు, డెవిల్ కార్డు, ఈ కార్డ్స్ అన్నీ కూడా ఇక్కడ విద్యార్థి పిల్లలకు చూపిస్తున్నాయి. రిస్కీ యాక్టివిటీస్ చేయడం, మీరు రిస్క్లో పడి పెద్దవాళ్ళని రిస్క్లో పెట్టడం, ఇలాంటివి కనబడుతున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఇంట్లో వాళ్ళు తెలియకుండా చేసే ప్రయత్నాలు చేయొద్దు. ముఖ్యంగా పిల్లలు పిల్లలు సమస్యలు ఎదుర్కొనే అవకాశం పేరెంట్స్కి ఉంటుంది. అలాగే విద్యార్థుల పిల్లలు కూడా పొరపాట్లు చేసే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే ఇబ్బందులు పడతారు, మీరు పడతారు, ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పెడతారు. మొదటి వారం ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్ చెప్తాను. రెండో వారం ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. మూడో వారం ఎలా ఉంటుంది? Knight of swords. నాలుగో వారం ఎలా ఉంటుంది? లవర్స్.
మీ విద్యార్థుల పిల్లలకు సంబంధించి సంతానపరంగా చిక్కులు వచ్చే ఇబ్బందులు ఉన్నాయని చెప్పాను కదా. మొదటి వారం నాలుగో వారం ఉంది. కొంచెం జాగ్రత్తగా సిచ్యువేషన్ హ్యాండిల్ చేయకపోతే ఆర్థికంగా దెబ్బతినే అవకాశం, నష్టపోయే అవకాశం ఉంటుంది. రెండో వారం మూడో వారం బాగుంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఉండవు, గుర్తింపు గౌరవాలు వస్తాయి, పనులు పూర్తవుతాయి, కార్యసిద్ధి ఉంటుంది, లైఫ్ని ఎంజాయ్ చేస్తారు, అన్ని రకాలు కూడా బాగానే ఉంటుంది. అయితే మొదటి వారం నాలుగో వారం మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళు సొంత నిర్ణయాలు తీసుకుని మిమ్మల్ని ఇబ్బంది ఇబ్బంది పడేలా చేస్తారు. ఇబ్బంది పెట్టరు, కావాలి ఎవరు ఇబ్బంది పెట్టరు. వాళ్ళు ఏదో చేశారంటే అనవసరంగా ఇబ్బంది ఉంటుందన్నమాట. అందువల్ల జాగ్రత్తగా చూసుకోండి. పరిహారం ఏం చేయాలి? ఫోర్ ఆఫ్ సోర్డ్స్, ఖడ్గరావణ మంత్రం జపం చేసుకోండి. ఖడ్గరావణం ఖడ్గరావణ మంత్రాలు చాలా మంత్రాలు ఉన్నాయి. ఉపదేశం తీసి చేయాలి. ఇది ఎవరైనా చేయాలంటే నేను కన్సల్ట్ చేస్తే నేను చెప్తాను. నేను ఇలా ఫోన్లో యూట్యూబ్లో చెప్పడం వీలు కాదు. ఖడ్గరావణుడు అంటే రావణాసురుడు కాదు, ఈశ్వరుడు యొక్క ఉగ్రమైన స్వరూపం. మనకు నెగిటివిటీ మొత్తం తీసేస్తాడు. ఈ డెత్ కార్డ్స్, డెవిల్ కార్డ్స్ వచ్చినప్పుడు ఈ సూర్యుని దుర్గా అమ్మవారు కానీ ఖడ్గరావణుని కానీ వెళ్ళి ఆరాధన చేస్తే ఆ నెగిటివిటీ అంతా పోతుంది. నాలుగు దగ్గర పరిహార హోమాలు ఉంటాయి చూడండి, లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. శుభం భూయాత్.